Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. సంకటహర చతుర్ధికి నేను కట్టిన ముడుపులైతే విప్పాను. అది నా కోరిక తీరింది కాబట్టి ముడుపులు విప్పాను. ముడుపులు విప్పిన తర్వాత అందులో బియ్యం ఎలా ఉన్నాయి, ఏం ఇవి ఏం చేయాలనేది పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మనము సంకటహర చతుర్థికి మనకి ఎటువంటి బలమైన కోరిక ఎప్పటి నుంచి తీరట్లేదు అనుకుంటే ఒక ఎర్రని క్లాత్లో బియ్యము, అలాగే ఐదు పసుపు కొమ్ములు, ఐదు ఎండు ఖర్జూర, ఐదు ఒక్కలు, ఇరవై ఒక్క రూపాయి పెడతాం కదా, అలా పెట్టిన బియ్యాన్ని అయితే ఇప్పాను. అయితే నేను త్రీ ఫోర్ టైమ్స్ ఇలానే పెట్టాను, కానీ ఇంకా నేను ఒక ఐదు సార్లు అయితే ఈ ముడుపు అయితే కట్టాను. లాస్ట్ టైం అయితే నేను అవి ఏమి వేయలేదు, జస్ట్ ఓన్లీ ఒక ఇరవై ఒక్క రూపాయి వేసి బియ్యం అయితే కట్టాను. ఎందుకంటే ఈ పసుపు కొమ్ములు, ఈ ఎండు ఖర్జూర వేయటం వల్ల ఏంటంటే పురుగు అనేది ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఇవి మన కోరిక తీరాకనే ఈ ముడుపు అనేది ఇప్పాలి కాబట్టి అది ఎప్పుడు తీరుతుందో తీరేంత వరకు మనం ముడుపు ఇప్పం కాబట్టి ఇక నుంచి అయితే అవి కట్టకుండా నేను లాస్ట్ టైం కట్టిన ముడుపులో కూడా నేనేమి ఇవేమి యాడ్ చేయలేదు. అది కూడా మీకు అది ఇప్పినప్పుడు చూపిస్తాను. ఇట్లయితే సంకటహర చతుర్థి అదే జనవరి పదిహేడు ఫ్రైడే నిన్న జరిగింది కదా, అప్పుడు నేనైతే నా కోరిక తీరిని కొన్ని ముడుపులు అయితే ఇప్పడం జరిగింది. ఇంకొక ముడుపు అయితే ఉన్నది, అది రీసెంట్గా కట్టింది. నిజంగా ఎంత పవర్ఫుల్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను కట్టాను స్వయంగా, నా కోరిక తీరింది కాబట్టి నేను కోరుకున్న కోరిక నెరవేరింది. అందుకని చెప్పేసి ముడుపులు అయితే తీశాను. ఇలా చూడండి, ఇక్కడ మొత్తం ముడుపులు ఎర్రని క్లాత్లో కట్టాను. వైట్ క్లాత్ అయినా సరే పసుపు రాసి కట్టొచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనే ఈ క్లాత్కి తడి అనేది లేకుండా చూసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకే ఈ సంకటహర చతుర్థి ఎంత పవర్ఫుల్ అనేది మీకు తెలియజేయడానికి ఈ వీడియో అయితే నేను చూపిస్తున్నాను. నేను అంటే ప్రతిసారి కూడా ఖచ్చితంగా మనం ముడుపు కట్టుకున్నామంటే మన కోరిక తీరడానికి ఖచ్చితంగా ఉపవాసం అనేది అయితే చేయాలి. ముడుపు కట్టాక ఒకవేళ ముడుపు ముడుపు కట్టలేమనుకున్నప్పుడు యథావిధిగా పూజ చేసుకొని, అంటే ఉపవాసం ఉండలేమనుకున్నప్పుడు యథావిధిగా పూజ చేసుకోవచ్చు. ముడుపు కట్టినప్పుడు మాత్రం ప్రతిసారి ఖచ్చితంగా ఉపవాసం అనేది చేయాలి. అంత పవర్ఫుల్ అన్నమాట. ఎందుకంటే నేను దాదాపు టూ ఇయర్స్ నుంచి నేను ఈ పూజ అయితే నిజంగా ఎంతో నమ్మకంతోనూ అదే భక్తి శ్రద్ధతో భక్తి శ్రద్ధలతోనూ చేస్తున్నాను. ఎందుకంటే ఉపవాసం కూడా నేను ప్రతిసారి ఉంటాను. నిన్న కూడా ఉన్నాను. నిన్న అదే చెప్పే ఓపిక లేక ఈరోజైతే ఈ వీడియో అయితే మీకోసం షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ బియ్యంలో ఉన్న ఒక్కలు ఇవన్నీ ఏం చేయాలనేది కూడా ఒక డౌట్ అయితే ఉంటుంది అందరికీ. ఇక కొన్ని ఇంకా నేను స్టార్టింగ్లో కట్టిన దానికైతే చాలా పురుగు అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా ఎండలోకి తీసుకెళ్ళి ఇందులో ఉన్న ఎండు ఖర్జూర, అలాగే పసుపు కొమ్ములు, అలాగే ఇవన్నీ కూడా పైకి నేను టెర్రస్ పైకి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా తీసేసాను. ఇరవై ఒక్క రూ ప్రతి దాంట్లో ఇరవై ఒక్క రూపాయి పెట్టాను కదా, అవన్నీ తీసేసుకొని ఇవి మాత్రం మొక్కలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీసేసి మొక్క మొదట్లో వేసేసుకోవచ్చు. అంటే మనం తొక్కే ప్రదేశంలో కాకుండా, డస్ట్బిన్లో కాకుండా మనకి ఏవైనా మొక్కలు ఇండోర్ ప్లాంట్స్ కానీ మన మెయిన్ డోర్ ముందు ఉంటాయి కదా, ఆ ప్లాంట్స్ మధ్యలో ఎక్కడైనా వేయచ్చు. అలా ఎవరు తొక్కని ప్లేస్లో మనం పూజకు వాడుకున్న పువ్వులు ఎక్కడైతే వేస్తామో అదే ప్లేస్లో ఇవి వేసుకోవచ్చు. అంతే. ఇక ఈ బియ్యాన్ని మాత్రం నేనైతే కుడుములు చేశాను. మీ ఇష్టం, కుడుములైనా కుడుములైనా చేయొచ్చు, లేదంటే స్వీట్ ప్రసాదమైనా చేయొచ్చు. రెండిట్లో ఏదైనా ఒకటి చేయొచ్చు. నేనైతే కుడుములే చేశాను, ఎందుకంటే ఆ స్వామి వారికి కుడుములు అంటే చాలా ఇష్టం కాబట్టి కుడుములు అయితే నేను చేయడం జరిగింది. ఈ బియ్యాన్ని ఈ బియ్యాన్ని కడిగేసి ఎండలో ఆర నానిన తర్వాత నేను మిక్సీ చేసుకొని వేడి నీళ్ళలో కలిపేసి కుడుములు అయితే చేశాను. చాలా బాగున్నాయి. ఈ కుడుములను ఇంకా మన చుట్టుపక్కల ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకి పంచొచ్చు. ప్రసాదంగా పెట్టేసి చిన్న పిల్లలకు అలా పంచడం అయితే చాలా మంచిదంట. లేదంటే ఏదైనా పంతులు గారికి ఇవ్వ ఇవ్వొచ్చంట. కాకపోతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న బియ్యాన్ని పంతులు గారికి ఇస్తే వాళ్ళు కూడా తీసుకోరు. కాబట్టి మనమే ప్రసాదం చేసుకోవడం బెటరు. ఇవి కుడుములు చేసి ప్రసాదం చేసైనా ఏ మన ఇంట్లో వాళ్ళు తినేసి మిగతావి కుడుములు అయితే పిల్లలకు పంచొచ్చు. చాలా మంచిదని నేను విన్నాను ఒక పంతులు చెప్తే. అందుకే నేనైతే ఇంకా ఇది నైట్ టైం కుడుములు చేశాను కాబట్టి ఇంకా మా ఇంట్లో వరకే తినేసాం మేమైతే. ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా పంచొచ్చు. ఇవన్నీ తీసేసి నేను మొక్క మొదలైతే వేస్తున్నాను. అందుకే మనం ఎప్పుడైనా ముడుపు కట్టుకున్నప్పుడు ఎక్కువ బియ్యం అస్సలు కట్టకూడదు. ఒక గుప్పెడన్ని బియ్యమే మనము ముడుపు అనేది కట్టుకోవాలి. నేను లాస్ట్ టైం కట్టింది కూడా మీకు ఆల్రెడీ ఆ వీడియోలో కూడా మీకు చూపించాను. నేనేమి వేయట్లేదు, అలాగే బియ్యం కూడా కొన్నే పోసానని చెప్పేసి. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే షేర్ చేస్తాను, మరొకసారి చెక్ చేయండి. మళ్ళీ వచ్చే సంకటహర చతుర్థికి మళ్ళీ తప్పకుండా నేను ఒక ముడుపు అయితే కడతాను. అప్పుడు ముడుపు వీడియో ఫుల్ షేర్ చేస్తాను. అలాగే నేను చాలా వీడియోస్ అయితే చేశాను, మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. చాలా ఉంటాయి సంకటహర చతుర్థి గురించి మాత్రం చాలా వీడియోస్ అయితే చేసి పెట్టున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది చేస్తాను. ఇవన్నీ వాష్ చేసి కొంచెం ఎండలో ఆరేసిన తర్వాత మిక్సీ చేసుకొని ఇక ఇలా మిక్సీ చేసిన ఈ పిండిని వేడి నీళ్ళల్లో కొంచెం ఏవైనా పప్పులు అంటే శనగపప్పు కానీ ఆ వేడి నీళ్ళలో నానేసి ఆ పప్పులు వేసి కుడుములు చేసి అదే ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఆవిరి పట్టించాలి. ఎంత ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఆవిరి పట్టిన తర్వాత ఆ ఆవిరి పట్టిన కుడుములని ఇంకా మనము నైవేద్యంగా పెట్టొచ్చు. నాకైతే బేసిక్గా కుడుములు అంటే చాలా ఇష్టం. కానీ మా పిల్లలు తినమంటే ఏదో చిన్న ముక్క వాళ్ళకైతే అస్సలు నచ్చలేదంట. ఈ కాలం పిల్లలకు బర్గర్ పిజ్జా అంటే ఇష్టం, కానీ కుడుములు అంటే ఎక్కడ తింటారు. కానీ నిజంగా నాకు మా ఫేవరెట్ అసలు కుడుములు అంటే నాకు చాలా ఇష్టం. ఇవి నేను సాల్ట్తో చేశాను. సాల్ట్ వేసి మధ్యలో కావాలంటే బెల్లం పెట్టొచ్చు. కొన్ని ఇంతకుముందు నేను చాలాసార్లు స్వామివారికి బెల్లం పెట్టాను, మిడిల్లో బెల్లం పెట్టేసి అలా కూడా చేయొచ్చు స్వీట్ కుడుములు. నేనైతే సాల్ట్ కుడుములు అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి కొన్ని సాల్ట్ చేశాను, కొన్ని స్వీట్ మధ్యలో బెల్లం పెట్టి ప్రసాదంగా చేశాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ప్రస ఈ ముడుపు ఇప్పి ఎలా చేశాను అనేది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగొచ్చు, రిప్లై చేస్తాను. కొన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేయండి. Thanks for watching.